రాయదుర్గ పట్టణంలో మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భముగా గురువారం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గాంధీ సర్కిల్లోని గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఆర్యవైశ్యులు ఘనంగా నివాళులు అర్పించారు. మహాత్మా గాంధీ విగ్రహదాత వేదిక నిర్మించిన పోలేపల్లి డాక్టర్ శ్రీనివాసులు శెట్టి వారి తరపున పోలేపల్లి సుబ్రహ్మణ్యం గాంధీజీ విగ్రహానికి నివాళులు అర్పించారు. ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు జయంతి సురేష్ కుమార్ మాట్లాడుతూ గాంధీజీ అడుగుజాడల్లో నడవాలని కోరారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు సురేష్ కుమార్, యువజన సంఘం అధ్యక్షులు సుదర్శన్, సంఘం సభ్యులు ఎస్ఎల్ఎన్ గుప్తా, విశ్వనాథ్, రఘు, పద్మనాభం, లక్ష్మణ శెట్టి మొదలగు వారు పాల్గొన్నారు.
చంద్రన్న ఫోటో
के महात्मा गांधी के गांधी जी अमर रहे, अमर रहे अमर रहे, अमर रहे
अमर रहे, गांधी जी अमर है, गांधी जी अमर है।
महात्मा గాంధీ కి.
ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి ఆ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన ఆర్యవైశ్యులందరికీ నా ధన్యవాదాలు. ముఖ్యంగా గాంధీ మనకు గర్వకారణం, ఎందుకంటే మన ఆర్యవైశ్యులు కావడం, గాంధీ బాటలో మనమంతా నడుస్తున్నాం కాబట్టి ఈరోజు మనకు ప్రత్యేక గుర్తింపు కూడా మనకి ఒక సమాజంలో ఉంది. గాంధీ గాంధీని లేకపోతే మన దేశానికి స్వాతంత్రం కూడా వచ్చేది కాదు. అలాంటి వ్యక్తి మన సంఘంలో ఉండడం గొప్ప గర్వ గర్వకారణం. ఇక్కడ విచ్చేసిన విగ్రహదాతలు ఈ గాంధీ విగ్రహానికి విగ్రహం దాతలు చేసినారు. వాళ్ళు ఈరోజు నివాళులు కూడా వాళ్ళు కూడా నివాళులు అర్పించినారు. వాళ్ళు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.